కాదు, వద్దని చెప్పి తింటున్నవి మామిడి పళ్ళు.
అట్టుంటుంది మనతో.
అవునవునవును, నీ మొహం చూస్తుంటే వస్తుంది. తిను. ఆమె ఏం చేసుకోరా అంటే
ఆమెనంట లోక రేయ్ అంటారా? హలో.
ఎదురురా, టాటా చెప్పరా.
హలో, హాయ్ అండి చెప్పు ప్రయాణం. హాయ్ అను. హలో. హలో.
నువ్వు ఇటారా విలియం, నువ్వు రా, నువ్వు తీద్దురు, నువ్వు తీద్దురు అని ఫోటో వీడియో చేస్తాను. వీడియో ఏలు అడ్డం పెట్టాలి, దగ్గర మూతి కాడ పెట్టు.
మూతికాడ పెట్టి ఫోటో తీసుకొని.
హాయ్ బ్రోను, హాయ్ బ్రోను. నువ్వు బాగా తినయ్యి.
అదే.
పూసుకోవద్దంటే గుడ్డలకు పాడు పూసుకుంటాడు.
స్నానం చేసుకుంటాడు.
అదొక్కటి తిను.
చాలా అదా వేసానా?
లింకిరి గాడు, నువ్వు పోయి మామిడికాయ తేపోరా, ఇంటి ఫ్రిడ్జ్లో అయిపోయి అంటే నువ్వు తినాడు, నువ్వు పోయి తెచ్చుకోపోయాడు.
ఇప్పుడేమో లాగేసా.
ఇదిగో.
లింకిరి గాడిని.
ఆ స్పూన్ ఇచ్చి ఈ స్పూన్ ఇమ్మే ఆమెకి. నా స్పూన్, తెల్ల స్పూన్ పడుతుంది అది.
కారం ఉంది రా.
కారం లేకుండా ఎట్టుంటుంది మే స్వామి.
కారం లేదు. నువ్వు రాచేసి కాబట్టి నీ కారం కనపడలే.
కరెక్ట్ కింద పడుతుంది.
కారం లేకుండా నూడిల్సే కారం ఉంది. కారం తగ్గ వేడి వేడిగా ఉంటుంది అసలు ఆ నోరు కాలేటట్టు. నాకు అది చూడు.
తింటా చూడరా.
ఉప్పు అలాగే
వచ్చే ముందు మ్యాగీ చేయించుకున్నాను.
తినరా.
మ్యాగీ చేపించుకొని
అది ఇంకా
నోట్లో పెట్టుకొని
స్పూన్ పెట్టగా మొత్తం లాగేసాడు.
అన్నాడు.
అది రా, అది పోవడం.
ఇది పోదు, మ్యాగీ పోతుంది.
ఏంటిది?
నేను నెట్టాడు అనుకో.
కొంచెం కొంచెం పెట్టుకో, కొంచెం కొంచెం పెట్టుకో.
ఒరే కొంచెం కొంచెం పెట్టుకోరా, అంత అవసరమా?
కాలుతుంది మరి, కాలుతుంది.
వాడికి ఇందాక ఊపింది అది కార్లా. ఇంకొద్దా? కాలుతున్నాయి మరి. పక్క మీద ఉంటుందిరా. ఆడికి ఆడికి ఇట్రా.
పడతావు
అనకు అడిగిరా.
రాళ్ళు తగలుతాయి.
పీక్రా వానికి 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 వెయ్యిరా వానికి ఇటు వెయ్యి. ఇంకొకటి ఇంకోటి పీకు పీకు.
చూసుకుందాం.
ఎయ్ ఎయ్యిరా
తగిలింది.
ఎయ్ ముడ్డి మీదకి వేయరా. అద్దిరా పండి పండిలే పండి వెయ్యి ఈమె.
ఏ ఇట్లాంటి రోడ్లు.
ఏ రోడ్లో పోదు ఇట్రా.
ముందుకు రారా వెలినగా, ఆడికి ఆడికి రోడ్లేకి పక్కకి సైడ్.
వానికి వానికి పడాల, ముడ్డి మీద పడాల.
ఆడ ఆడ ఆడుకోండి, మధ్యలో ఆడుకోండి.
వెయ్యి. వెయ్యిరా, అది వెయ్యిరా, వెయ్యిరా, వెయ్యి వెయ్యి.
వాడు తగిలితే కదా.
అది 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 వెయ్యి వెయ్యిరా.
వాడు వేయకముందే నువ్వు కొడుతున్నావు ఇంద్రా.
తగలేదు.
పడాల పడాల, అది అది పడాల, పై పడి అది పడాలి.
సురుకు లేదు అది.
వెయ్యిరా.
సురుకు లేదు.
వెయ్యి వెయ్యి వెయ్యి, అది అది ఇంకో గేటు వెయ్యిరా. పరుగు పరుగు, వాడు అయిపోయాడు.
నీ గుద్ద పగిలిందంట వాడు చెప్తాడు చూడు. చూసుకున్నారా రా?
వెయ్యి వెయ్యిరా. పిషు పిషు. ఏయ్ ఏయ్.
అబ్బా దాదా.
అంతేనా? అంతేనా? ఇంకోసారి వచ్చా అందరికా? దా, నా కొట్టు. కొట్రా. కొట్రా. అబ్బా.
వెయ్యిరా. ఎయ్ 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 ఎయ్.
ఎంత గిడ్డు కూడా అంత గిడ్డు కొడతాం.
అంతే.
కొట్టాలి కొట్టాలే కానీ.
అసలు తేడా
అది చురుకు తగ్గదులే.
కాదు ఇదే.
ఇటారా అదే.
వెయ్యి వెయ్యిరా.
నాకు సంబంధం లేదు.
రే, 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 రే.
వాడు అన్నదే చెప్తాను.
ఇట్లా సులు తగులుతారా?
ఇలా తగలదు.
మా ఇద్దరు ఫైట్, మా ఇద్దరు.
వాళ్ళిద్దరు కదా, నీకు కాదు కదా.
వెయ్యిరా వానికి ఈపుకి ఈపు పడాలి రాడికి ఈపు ఎయ్ ఎయ్యిరా. వాడు ఏమన్నాడు?
సరే, నా దగ్గరకు అడ్డకూడదు దా, కొడుదు దా.
వాడు అయిపోయినాడు రోడు, వాడు ఇప్పుడు అయిపోయినాడు రోడు.
నా బతుకు.
దెబ్బ తగిలిందా?
నన్ను కొట్టు, నన్ను కొట్టు. ఇదిగో నన్ను కొట్టు. కొట్రా. కొట్రా నాయనా.
నువ్వు కొట్టలే కదా, నువ్వు ఎందుకు కొట్టలే?
ఇదిగో కొట్టు.
వదిలే, గమ్ముడు గమ్ముడు.
ఇప్పుడు నువ్వు కూడా కొట్టాలి కదా, నువ్వెందుకు కొట్టలే?
అన్ని సార్లు కొత్తన్నారు అంతవరకు గొత్తలేక.
వదిలే, గమ్ముడు.
చిన్నగా.
అబ్బా, అబ్బా.
చిన్నగా ఒత్తాలి.
వెరీ గుడ్ బాయ్ రా, వెరీ గుడ్ బాయ్.
చిన్నగా ఒత్తాలి. ఆ ఏళ్ళు ఒత్తు.
ఏళ్ళు అయ్యి అయ్యి అతో అదే.
రెండు చేతులతో ఒత్తాలా?
అదే బాగా నీకు నిదా నీకు ఇంకా పైకి నొక్కు.
పైకి. ఇక్కడ కూర్చోవాలి, ఒత్తాలి.
అటు నొక్కు.
కానీ.
నువ్వు పక్కకి రా, వాడు మొక్కుతాడు. అదే.
తెలిసాక ఏముండో కోసం కూడా పని కాదు. నువ్వు కానీ నువ్వు అడుగుతూ.
ఒరే.
మనం ఊరికి పోతున్నాము, నీకు బైబిల్ ఇస్తానన్నాడు.
ఇటు దగ్గర రాయా, ఇక్కడికి రా. ఒరే, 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 బ్యాగులో పడిపోయాడు.
ఇప్పుడు వాళ్ళ పెద్దమ్మ వచ్చా చూపి.